కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు స్వతంత్రులయ్యుందురు అని చెప్పాడు. అసలు ఎంత మర్మయుక్తముగా ప్రభు మాటలు వ్రాయబడ్డాయండి. దయచేసి మీరు లేఖనాలు చూడాలి. కుమారుడు అనగా క్రీస్తు, ఈయన మాత్రమే మనుషులను స్వతంత్రులుగా చేయగలడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నామని, దేవుని యొక్క సన్నిధికి వెళుతున్నామని, దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నామని అందరూ ఈనాడు క్రైస్తవులందరూ కూడా వారి యొక్క ఆలోచన. కానీ మీరు గమనించినట్లయితే వాళ్ళు చర్చికి వెళతారు, లోక సంబంధమైన కార్యకలాపాలు చేస్తారు, దేవుని యొక్క పిల్లలుగా బ్రతుకుతున్నాం అనుకుంటారు. కానీ వారి యొక్క జీవితాల్లో శరీరానికి చాలా ప్రాధాన్యతనిస్తారు. ప్రతి విధమైన శోధనలోనూ వంగిపోతారు. ప్రతి విధమైన లోపములతో వారి యొక్క జీవితాల్లో కొనసాగుతూ ఉంటారు. అనేక విధాలైన శోధనలలో వారి దురాశల వలన పడిపోతూ ఉంటారు సోదరులారా. అంతేకాదు, శరీరాశలను చంపివేయలేరు. లోక సంబంధమైన గొప్పల కోసం, వాళ్ళ కీర్తి ప్రతిష్టల కోసం ప్రయాసపడుతూనే ఉంటారు. మరలా వాళ్ళు అనేకమైన దోషాల్లో చిక్కబడిపోతూ ఉంటారు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు వారి జీవితాల్లో అన్ని లోపాలు ఉన్నాయి. కానీ యేసుక్రీస్తు స్పష్టంగా తెలియచేస్తున్నాడు, కుమారుని యందు మాత్రమే మీరు స్వతంత్రులు కాగలరు. అనగా క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు మాత్రమే ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ ఆయన వంటి వారిగా శోధనను సహిస్తారు, శోధనలను జయిస్తారు. సోదరులారా, శ్రమలలో నిలిచి ఉంటారు. ఏ విధమైన చెడుతనానికి వాళ్ళు ఎంత మాత్రం కూడా అవకాశాన్ని ఇవ్వరు. ప్రతి విధమైన దురాశలన్నిటినీ కూడా చంపుకునే శక్తివంతులు అవుతారు. అప్పుడే కదా స్వతంత్రులుగా బ్రతకగలం. మనం లోకానికి, సాతానికి, పాపానికి అన్నిటికీ కూడా బానిసలుగా బ్రతుకుతూ దేవుని పిల్లలు అనుకోవటం వల్ల ప్రయోజనం ఏంటి? అయితే వాటన్నిటినీ జయించే శక్తివంతులుగా ఉండడానికి క్రీస్తునందు విశ్వాసం ఉంచి కుమారుడిచ్చే స్వాతంత్ర్యాన్ని పొంది మనం స్వతంత్రులుగా బ్రతుకుదాం.